ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 11 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం 4వ అధ్యాయం 26వ వచనం. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. వ్యాఖ్యాన అంశం: ప్రార్థన చేయుచున్న క్రీస్తు ప్రభువు రెండవ భాగం. వ్యాఖ్యాన అంశం: ప్రార్థన చేయుచున్న క్రీస్తు ప్రభువు రెండవ భాగం. వ్యాఖ్యానం: ప్రార్థన చేయుట అనగా సృష్టికర్త అయిన విమోచకుడు అయిన దేవుని మీద ఆధారపడటం. క్రైస్తవులు అను పేరు గలవారు ఎందరో ఉన్నారు. అయితే వారిలో అధిక సంఖ్యాకులు ప్రార్థన చేయరు. వారు ఎందుకు ప్రార్థన చేయరు? వారు తమ్మును తాము ఎరిగిన వారే కారు, దేవుని ఎరిగివారును కారు. నిజానికి వారు క్రైస్తవులే కారు. క్రైస్తవ మతము అను ముసుగులో ఉన్నవారు మాత్రమే. అట్టివారు ఆస్తికులో నాస్తికులో. వారు నాస్తికులు కాకపోయినా నిజ క్రైస్తవులు మాత్రం కాదు. అయితే మనం ఇప్పుడు మన ప్రభువును గూర్చి ఆలోచిద్దాం. లేఖనం ప్రకారము మన ప్రభువు రెండవ మనుష్యుడు, పరలోకం నుండి వచ్చినవాడు. చూడండి, మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 47 వచనం. ఆయన దేవుని అద్వితీయ కుమారుడు. ఆయన తన అవతారాల్లో కడపటి ఆదాము అయ్యాడు. ఆదాము అను మొదటి మనుష్యుడు జీవించు ప్రాణైతే, కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయను. ఆయన అవతారంలో సృష్టి స్థానానికి దిగి వచ్చాడు. సృష్టికి గల అవసరాలు కలవాడయ్యాడు. అయితే ఒకటి మాత్రం ఆయనకు లేదు, అది పాపం. ఆయన పరిశుద్ధుడు, పాపం ఎరుగనివాడు. అందుచేత పాపముల క్షమాపణ కొరకు కానీ పాపాల నుండి విడుదల కొరకు కానీ ప్రార్థన చేయాల్సిన అవసరం ఆయనకు లేదు. అయినా పాపమానవుల మధ్య పాపం లేని ఆయన జీవితమంతటిలో ఆయనకు ప్రార్థన ప్రాముఖ్యమైందిగా ఉంది. ఆయన దేవుని పరిశుద్ధ కుమారుడు. ఆయన సర్వశక్తుడు. ఆయనకు అసాధ్యమైనదేదీ లేదు. పాపము మాత్రము ఆయన చేయలేదు. అయినా ఆయన ప్రార్థన చేయటం అవసరమైంది. ఆయన వినయంతో ప్రార్థన చేయుట ఒక భాగంగా ఉంది. ఆయన కన్యమాత భక్తిగల నజరేతు మరియ ఆయన వ్యక్తిత్వ రహస్యాన్ని, ఆయన జనన రహస్యాన్ని ఎరిగి ఉండినా అవతరించిన దేవుని కుమారుడుగా ప్రార్థన చేయాల్సిన అవసరం ఆయనకు లేకపోయినప్పటికీ ఆమె ఆయనకు ప్రార్థన చేయటం నేర్పించింది.
పుట్టిన శిశువును అనుగ్రహింపబడిన కుమారుడును అయిన ఆయనను మరియమ్మ ప్రేమతో తన చేతుల్లోకి తీసుకుని కౌగలించుకొని తన రొమ్మున చేర్చుకోకముందే ఆయన ప్రార్థన ఎరిగి ఉన్నాడు, ప్రార్థన చేశాడు. అవునా? ఆ విషయం మనకు ఎట్లా తెలుస్తుంది? అవును, అందును గూర్చిన వివరం పరిశుద్ధ గ్రంథంలోని 22వ కీర్తనలో తెలుస్తోంది. 22వ కీర్తన గొప్ప ప్రవచన కీర్తన, అంతా మెస్సియను గూర్చిన కీర్తన. అందులో మనం ఆయన స్వరం వింటున్నాం, ఆయన తన తల్లి గర్భంలో ఉండి మాట్లాడటం వింటున్నాం. ఆ ప్రార్థనలో దేవుని యందు ఆయనకు విశ్వాసాన్ని తెలియజేస్తున్నాడు. భూలోకంలో ఆయన విశ్వాస జీవిత యాత్ర సమాప్తమైనది అను జయకేక ఆయన పెదవుల నుండి వచ్చుటతో ముగిసిపోయింది. అప్పుడు ఆయన తన ఆత్మను తండ్రికి అప్పగించెను. చూడండి, యోహాను సువార్త 19వ అధ్యాయం 30 వచనం, అలాగే లూకా సువార్త 24వ అధ్యాయం 46వ వచనం. సహోదరుడు ఎం డేవిడ్సన్ శుభములతో వందనాలు.